హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. ప్రతి మనిషికి ఒక గురువు అంటూ తప్పకుండా ఉండాలి ఖచ్చితంగా. అప్పుడెప్పుడు ekalavya గురువును పెట్టుకున్నట్టు ఫోటో పెట్టుకొని ఏమంటారు దాన్ని, విలువిద్య నేర్చుకున్నట్టు ఒక గురువును మీకు మీరే సెలెక్ట్ చేసుకోండి. మీ వెనకాల మీరు చేసే ప్రతి పని, నా వెనకాల నా గురువు ఉన్నాడు, నా కష్టం వస్తే నా గురువు చేస్తాడు అన్న ఆలోచనతో ముందుకెళ్ళండి. ప్రతి పని ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. చిన్నప్పుడు నాకు మా తాతయ్య ఒక స్టోరీ చెప్పిండు. ఇప్పటికీ నేను అది గుర్తు చేస్తూ ఉంటాను. నాకు కష్టం వచ్చిన ప్రతిసారి ఆ స్టోరీని గుర్తు చేస్తూ ఉంటాను. మా తాతయ్య చనిపోయి 5-6 ఇయర్స్ అవుతుంది నియర్లీ. కానీ అని చెప్పిన స్టోరీ మాత్రం నాకు రోజు గుర్తొస్తూ ఉంటుంది. అదేంటంటే, ఒక ఆయన, ఒక పెద్ద మనిషి, చాలా బిజినెస్లు చేసి లాస్ అయిపోయి ఒకరోజు ఒక పార్కులో కూర్చొని ఏడుస్తూ కూర్చున్నాడంట. ఇంకా నేనేం చేయలేను, ఒక పాయిజన్ డబ్బా పట్టుకొని చచ్చిపోదామంటే నాకు ఫ్యామిలీ ఉంది, చావలేను, అలాగని బతికి నేను వాళ్ళని పోషించలేను, అయ్యో దేవుడా నా పరిస్థితి ఏంది అని. ఆ ఏడుస్తూ కూర్చున్నప్పుడు అటువైపుగా ఒక ఆయన సూట్ వేసుకొని నడుచుకుంటూ వస్తాడంట. వచ్చి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు పెద్ద మనిషి అని అడుగుతాడంట పక్కన కూర్చొని. కామన్గా ఎవరైనా అడుగుతారు కదా, ఒక మగ మనిషి, అది మంచి చక్కగా ఉన్న ఆయన వచ్చి, చక్కగా ఉన్న ఆయన పార్కులో కూర్చొని ఏడుస్తూ ఉంటే అడుగుతాడంట. అడిగినప్పుడు ఈ పెద్ద మనిషి, లేదు లేదు ఇట్లా ఇట్లా అయ్యింది, నేను చాలా రకాల బిజినెస్లు చేసిన, మొత్తం లాస్ అయ్యింది, ఇల్లు భూములు జాగలు అన్నీ పోయినాయి, నా భార్య నగలు అమ్మేశాను, పిల్లలు చదువులకు ఉన్నారు, నేనేం చేయలేకపోతున్నాను, బిజినెస్ చేద్దామంటే నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు, లాస్ట్కి ఇగో ఈ మందు తాగి చచ్చిపోదాం అనుకున్నా, కానీ చివరి మినిట్లో నా పిల్లలు గుర్తొచ్చి ఆగిపోయినా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పుకుంటాడంట. వెంటనే ఆయన, అరే పిచ్చోడవా, ఈ మాత్రం దానికి చచ్చిపోకటెందుకు, ఇదిగో నేను ఇస్తాను చూడు అని చెప్పి జేబులోకి వెళ్ళి ఒకటి ఓ కవర్ తీసిచ్చి, ఈ కవర్లో ₹1 కోటి చెక్ ఉంది, తీసుకెళ్ళు, నీ బిజినెస్కి ఇన్వెస్ట్మెంట్ కావాలంటున్నావు కదా, వాడుకో, కరెక్ట్ సంవత్సరం తర్వాత సేమ్ డే, ఇదే రోజు ఇదే టయానికి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఇదే బెంచ్ దగ్గర ఉంటాను నేను, ఇదే పార్కులో, తీసుకొచ్చి నా చెక్కు నాకు ఇచ్చేసేయి, ఇగో చెక్కు తీసుకో, నీ బిజినెస్కి డబ్బులు లేవంటున్నావు కదా, ఈ చెక్కు వాడుకో, నీ అవసరం అయిపోయి నువ్వు బిజినెస్ చేసుకో, సంపాదించిన తర్వాత కరెక్ట్ సంవత్సరం తర్వాత సేమ్ డే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ నాకు ఆ చెక్ ఇచ్చేసేయి, లేదంటే డబ్బులు ఇచ్చేసేయి, నీకు అత్యవసరం అయితేనే ఈ చెక్కు వాడు, నువ్వు చెక్కు వాడినప్పటి నుండి డేట్ లెక్కేస్తూ ఉంటాను, నాకు విత్ ఇంట్రెస్ట్ కలిపి ఇవ్వాల్సి వస్తుంది, చెక్కు మాత్రం జాగ్రత్తగా పెట్టుకో, పోనీ వెళ్ళి బిజినెస్ చేసుకోపో, ఈ మాత్రం దానికే చచ్చిపోతారా, నేను లేనా, నీకు నేనున్నా అని చెప్తాడంట. బా దేవుడిలాగా వచ్చిండు అనుకున్న పెద్ద పెద్ద ఆయన ఆ చెక్కు తీసుకొని వెళ్ళిపోతాడు అక్కడ.
వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి ఆ చెక్కును కళ్ళకద్దుకొని బీరువాలో పెట్టి ఆయన జేబులో ఇంకో 1000 రూపాయలు ఉంటాయంట. ఓన్లీ 1000 రూపాయలు. ఆ 1000 రూపాయలతో ఆయన బతకాల. ఇదివరకు 1000 రూపాయలతో ఏం బిజినెస్ చేసుకుంటా అనుకుంటాడు. కానీ ఆ 1000 రూపాయలతోనే తెల్లవారు పొద్దున్న లేచి ఏదో వ్యాపారం స్టార్ట్ చేస్తాడు. ఆయన స్టార్ట్ చేసే ముందేంది, నా దగ్గర కోటి రూపాయల చెక్ ఉంది, 1000 రూపాయలతో బిజినెస్ స్టార్ట్ చేస్తా, అయితే సక్సెస్ అవుతుంది, లేకపోతే పోతుంది అనుకుంటాడు. అయిపోద్ది, స్టార్ట్ చేస్తాడు, బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. 1000 పోయి 2000 అవుతుంది, 3000 అవుతుంది, 6 నెలలు అవుతుంది. 6 నెలల్లో ఆయన పోగొట్టుకునే అన్ని సంపాదించుకోగలుగుతాడు. దీనికి మెయిన్ పెట్టుబడి ఏంది? ఆ 1000 రూపాయలు కాదు అక్కడ పెట్టుబడి, ఆయనకున్న ధైర్యం. నా వెనుక కోటి రూపాయలు ఉన్నాయి, కోటి రూపాయలు ఉన్నాయి నా దగ్గర, ఒకవేళ లాస్ వచ్చిందనుకో ఆ కోటి వాడుకుంటా అన్న ధైర్యం. దాంతో కనీసం అందులో ఏముంది, ఆ కవర్లో ఏముంది అని కూడా ఓపెన్ చేయకుండానే బిజినెస్ తోచిన బిజినెస్ అలా చేస్తూ ఉంటాడు. ఆయన లాస్ అయ్యిండు అని అన్ని రకాల అనుభవాలు ఉన్నాయి కదా. చేస్తూ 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 సంవత్సరం వరకు మంచి ఇల్లు, మంచి కారు అన్ని సంపాదిస్తాడు, అంతా బాగానే ఉంటుంది. కానీ అప్పటికీ కూడా వారి అదే టైంకి వెళ్ళి అది ఇచ్చేసి రావాలి. కానీ ఆ రోజు వరకు ఆయన ఓపెన్ చేయలేదు. రోజు పొద్దున బీరువా తెరుస్తాడు, కళ్ళకు అద్దుకుంటాడు, వెళ్ళిపోతాడు. రోజు పొద్దున బీరువా తెరుస్తాడు, కళ్ళకు అద్దుకుంటాడు, వెళ్ళిపోయి బిజినెస్ చేసుకుంటాడు. ఇంతే తప్ప అందులో ఏముంది అని ఆయన ఒక రోజు కూడా చూడలేదంట. సంవత్సరం కల్లా 1000 రూపాయలతో స్టార్ట్ చేసిన వ్యాపారము అదేదో చిరంజీవి ఛాలెంజ్ సినిమా లాగా సంవత్సరం తిరిగేసరికి మళ్ళీ ఎప్పటిలాగా ఆయన పోగొట్టుకునే అన్ని సంపాదించుకొని ధైర్యంగా సూటు బూటు వేసుకొని మంచి కారులో ఆయన ఇచ్చిన చెక్కుతో పాటు ఇంకో 10 లక్షలు పట్టుకొని అదే పార్కుకి వెళ్ళి కూర్చుంటాడంట. టైం అయ్యింది, ఆయన ఇంకా వస్తలేడు, ఇదేంది ఇదే టైంకి వస్తా అన్నాడు కదా అనేసి. ఇంకోటి ఏంటంటే ఆయన అది ఇచ్చినప్పుడు నేను ఇది ఇచ్చినా అని చెప్పి పెళ్ళాం పిల్లలకు కానీ బయట వాళ్ళకి ఎవరికి చెప్పొద్దు, మళ్ళా చెప్తే నా పైసలు నేను తీసుకుంటా అని చెప్తాడు. సరే అని చెప్పి ఆయన ఎవరికి చెప్పకుండా తీసుకొని వెళ్ళి ఏదో రేంజ్లో ఊహించుకొని తీసుకొని వెళ్తాడు. పెళ్ళాం పిల్లలకు కూడా చెప్పాడు. ఆమె ఏమనుకుంటుంది, వీడైతే పిచ్చోడు, ఆ రోజు పొద్దున్నే బీరువా తెరిచి దండం పెట్టుకుంటుండు, అసలు బీరువాలో ఏముంది, తాళం వేసుకొని మళ్ళీ తాళం చేపట్టుకొని పోతున్నాడు అసలు అని ఆవిడ అనుకుంటూ ఉంటారు. తీరా అక్కడికి వెళ్ళి అదే బెంచ్ మీద కూర్చొని ఆ టైం అయ్యేటప్పటికి సేమ్ కొంచెం దూరంలో ఇంకో బెంచ్ పైన ఒక ఆయన ఊరికనే ఒక ఆయన అట్లా యూత్ అబ్బాయి కూర్చొని ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి కూడా ఈయన ఇదే డైలాగ్ చెప్తా ఉంటాడంట. ఏమైంది, ఇగో నా దగ్గర ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నావా, నేనున్నా కదా, ఇగో చూడు కోటి రూపాయలు చెక్ ఇస్తాను నేను తీసుకో అని చెప్పి ఆయన కూడా ఇట్లే చెక్ ఇస్తూ ఉంటాడట. ఇదేంది ఈయన నాకు కూడా ఇదే చెప్పిండు, ఈయనకి ఇదే చెప్తున్నాడు అంటే ఈయన అంత కోటీశ్వరుడా, అందరికి అప్పులు ఇస్తా, అందరికి డబ్బులు ఇస్తా ఉంటాడా అసలు ఏంది అనుకోని లేచి ఆయన దగ్గరికి వెళ్దామని వెళ్ళేసరికి ఇద్దరు నర్సులు వచ్చి ఆయన పట్టుకొని వెళ్ళిపోతూ లాక్కొని పోతూ ఉంటారంట. తీరా ఏమయ్యింది అని కనుక్కుంటే పక్కనే పిచ్చి హాస్పిటల్ ఉంటుందంట, పార్క్ పక్కన. ఆయన ఒక పిచ్చోడు.
డబ్బు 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 డబ్బు, నేను ఇది సంపాదిస్తా అది సంపాదిస్తా అనుకొని ఆయనకి టైంకి సరైన పెట్టుబడి లేక ఏం చేయలేక పిల్లలందరూ వదిలేసిపోయి ఏమీ చేయని పరిస్థితుల్లో మైండ్ ఖరాబ్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి పిచ్చోడవుతాడట. ఆయనకి ఎవరు హెల్ప్ చేయలేదు కాబట్టి ఆయన ఎప్పుడు చెక్కిస్తా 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 అని నాలుగు పేపర్లు పట్టుకొని తిరుగుతూ ఉంటాడంట. అందులో ఓపెన్ చేసి చూస్తే ఏముండదు. అలాగా నర్సులు అతన్ని పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇదేంటి పట్టుకొని పోతున్నారు అని ఆరాధిస్తే ఆయన డాటా మొత్తం చెప్తారు. అయ్యో నిజమా అనుకొని ఈయన దగ్గర ఉన్న అది చించి కవర్ చించి లోపల ఏముందని చూస్తే లోపల వట్టియే చిత్తు కాగితాలన్నీ దానిలో వేసి నింపి పైనుండి మాత్రం కొంచెం పేస్ట్ పెట్టి అతికిచ్చేసి ఇస్తాడంట ఎన్వలప్లో. కానీ చూడండి, ఇక్కడ అందులో ఏముంది అన్నది మనకు సమస్య కాదు. ఆయన వచ్చినోడు పిచ్చోడా అన్నది సమస్య కాదు. టైంకి దేవునిలాగా వచ్చిండు, ఒక పేపర్ ఇచ్చిండు. ఆ చిత్తు కాగితమే కావచ్చు, కానీ కోటి రూపాయల ధైర్యాన్ని ఇచ్చిండు. కోటి కాదు, వందల కోట్ల ధైర్యాన్ని ఇచ్చింది. ఆయన స్టార్ట్ చేసింది 1000 రూపాయలతోనే. ఎక్కడ అప్పు చేయలేదు, ఎక్కడ దొంగతనం చేయలేదు, ఏ బ్యాంకు లోను తీసుకోలేదు. ఆయన దగ్గర ఉన్న 1000 రూపాయలతోనే వ్యాపారాన్ని స్టార్ట్ చేశాడు. కానీ ఇక్కడ ముందుకు ఏం నడిపించింది? ధైర్యం నడిపించింది. నా దగ్గర కోటి రూపాయల చెక్ ఉంది, కోటి రూపాయలు నా దగ్గర ఉన్నాయి, ఏ అయితే లాస్ అయ్యిందిలే అనుకున్నాడు. ఆ ధైర్యం ఏదైతే ఉందో ఆ ధైర్యం నడిపించింది. అలాగా ప్రతి మనిషికి ఒక మనిషి సపోర్ట్ ఉండాలి. మెయిన్గా ఈ రోజుల్లో బతకాలంటే ప్రతి మనిషికి జస్ట్ నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసి ఆ ఏమైంది బిడ్డ చెప్పు నేనున్నా అని చెప్పే ఒక ధైర్యం అయితే ఉండాలి. అది రాజకీయాల్లో అయినా, ఉద్యోగం చేసే పిల్లలైనా, ఒక మనిషికి కష్టం వస్తే వెంటనే ఆదుకునే అంటే ఆదుకున్నా ఆదుకోకపోయినా మాట వరుసకైనా నేనున్నా అని చెప్పి ఒక ధైర్యం ఉండాలా. నువ్వు ఒక పనిలో ముందుకెళ్తున్నావంటే నీకంటూ ఒక గురువు ఉండాలి. అప్పుడే ఆ ధైర్యంతో నువ్వే పనైనా సక్సెస్ అవ్వగలుగుతావు. ఇది చిన్నప్పుడు మా తాతయ్య నాకు చెప్పిండ్రు, ఇప్పుడు నాకు మీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే రాజకీయాల్లో కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏది చేయరు, గక్కనే ఉంటారు. ఏమనంటే మా నాయకుడు ఉన్నాడు అంటారు. మీ నాయకుడు ఉన్నాడు అన్న ధైర్యంతో మీరు ముందుకెళ్ళండి, లైఫ్లో మీరు సక్సెస్ అవ్వండి, మీరు నాయకులు అవ్వండి. అంతేగాని అక్కడే భయపడుతూ కూర్చుంటే మీరు అక్కడే ఉంటారు. కాదు, ధైర్యంతో వెనుక ఒక సపోర్ట్ పెట్టుకొని ముందుకెళ్ళండి. అంతకంటే ముందు మీకంటూ ఒక మనిషిని సంపాదించుకోండి, ఒక ధైర్యాన్ని సంపాదించుకోండి. ఒకవేళ మీకు నచ్చిన వ్యక్తి మీకు ధైర్యాన్ని ఇవ్వకపోయినా మీ మనస్సులో ఊహించుకోండి, నాకు ధైర్యాన్ని ఇస్తాడు, పర్వాలేదే, మా నాయకుడు ఉన్నాడు, మా ఆయన మా అన్నున్నాడు, నాకు ధైర్యం ఇస్తాడు, మాకేదన్నా ఇది ఆదుకోవడానికి ఫలానా వాళ్ళు ఉన్నారు. లాస్ట్కి వస్తే ఓ దేవుడి ఫోటోని ఊహించుకోండి. ఆ సపోర్ట్ తీసుకొని ముందుకు, ఆ ధైర్యంతో ముందుకు వెళ్ళిపోండి. ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవుతారు. Thank you.